సార్, నెల 2 నెలలు అవుతుంది సార్. నెల మీద రోజులు అవుతుంది సార్.
నెల 15 రోజులు.
20 రోజులు సార్, నెల మీద 20 రోజులు.
నెల మీద 20 రోజులు.
ఫస్ట్ IKPలో స్టార్టింగ్ పొలం కొంచెం తీసాను సార్. ఈ రోజు కాట పెట్టానండి వీళ్ళ ఉదయం.
3 నెలల నుంచి
రెండు సార్లు.
ఎన్నిసార్లు తడిసినాయమ్మా?
రెండు సార్లు.
2 సార్లు తడిసి.
ఎన్ని డబ్బాలు అయినాయి? 6 డబ్బాలు వేయలేదు.
ఇవి అంటే ఖరాబ్ అయిపోయింది చెప్పి
ఆల్రెడీ కొంచెం డిస్కలర్ అయినాయి.
ఆత్మకూరు ఎస్ మండలంలో ఏపూరు గ్రామంలో ప్రభుత్వం యొక్క వడ్ల కొనుగోలు కేంద్రానికి వచ్చినాం మనం. ఇప్పుడు మీరు ఇంతసేపు మీడియా మిత్రులు కూడా వచ్చి చూసిరు, మీరు నాకంటే ముందు కూడా వచ్చినారు. ఇక్కడ రైతుల కళ్ళాలు చాలా కూడా చూసినారు వడ్ల రాసుల్ని. అనేక వడ్ల రాసుల్లో ఈ రకంగా మొలకలు ఎత్తినాయి. ఇప్పుడు మీరు రైతు మొలకలు ఎత్తినాయి అంటే దాదాపు ఒకరొకరు వీళ్ళు చెప్తున్న ప్రకారం 45 నుంచి 60 రోజులైంది వడ్లు తెచ్చి ఇక్కడ మేము పోసి అని చెప్పి చెప్తున్నారు. పాపం కొంతమంది చిన్న రైతులు అయితే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. మనం అక్కడికి పోతే పార్బాయిల్డ్ రైస్ మిల్లులో పోతే ఏం వాసన వస్తుందో IKP కొనుగోలు కేంద్రంలో కూడా గా వాసన వస్తూ ఉంది. వడ్లు తడిసి ఇప్పటికీ కొన్ని రాసులు 2 సార్లు 3 సార్లు తడిసినాయని చెప్పి చెప్తా ఉన్నారు రైతులు. ప్రభుత్వం ఇంతకంటే దివాలా కోరుతనం ఇంకొకటి లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్త కోతలు తప్ప వాస్తవానికి రైతులకు కురిగింది ఏం లేదు. ప్రత్యేకించి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగం పట్ల, వ్యవసాయ రంగం పట్ల పూర్తి నిర్లక్ష్య వైఖరి కనబడుతూ ఉంది. ఒకవైపు పంటకు నీళ్ళు ఇచ్చే పరిస్థితే లేదు. ఇవాళ మనం ఇప్పుడు ఇక్కడ నిలబడ్డం, ఏ రాశి దగ్గర అయితే నిలబడ్డమో ఈ రాశి రైతు కౌలు తీసుకొని చేసిన అని చెప్తున్నాడు. కౌలు రైతున కౌలు కట్టాలి, నీళ్లు కూడా రాక, మొన్న నీళ్లు కాళేశ్వరం నీళ్లు కూడా రాక నేను చెట్టు చెట్టుకు వరి మొలక మొలకకు నీళ్లు బిందెలతో పోసుకొని బతికించుకున్నా, ఆ రకంగా పెంచుకున్నా నేను కష్టపడి తీసుకొచ్చే రాశి వస్తే 2 నెలల నుంచి కొన్ని దిక్కు లేదు. ఇగో ఈ రకంగా మొలకలు ఎత్తినాయి. చూస్తున్నారు మీరు అందరూ కూడా, మీడియా మిత్రులు మీరే తీసిన వచ్చి చుట్టూ కూడా మొలకలు ఎట్లా వచ్చినాయో చూసిన మీరు అందరూ కూడా. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యవసాయ రంగం పట్ల గింత ప్రేమ ఉంది మనకు కనబడుతుంది. నీళ్ళిచ్చే శక్తి లేదు. రైతులు వాళ్ళ కష్టం వాళ్ళు పడి పండించుకుంటే ఒడ్లు కొనే దిక్కు కూడా లేదు. ఇంకా దుర్మార్గం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి మీరు ఆ లారీ చూపించండి, లారీ పోతుంది ఒకసారి. ఈ లారీ ఏ మిల్లుకైతే పోతుందో, లారీ మిల్లు పోయిన తర్వాత రైతులకు ఫోన్ వస్తుంది, ఇగో ఈ రైతు ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటేనే దించుకుంటాం, లేకపోతే లేదు. 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు పోయిన లారీని అక్కడనే ఆపుతున్నారు. రైతులు పోయిన తర్వాత మాట్లాడుకుంటారట. ఏం మాట్లాడాలి? వాస్తవానికి రైతులు ఇక్కడనే ప్రభుత్వానికి అప్పచెప్పారు. కొనుగోలు కేంద్రంలో ఒక్కసారి కాంటా అయింది అని అంటే అది ప్రభుత్వం యొక్క బాధ్యత, ప్రభుత్వం చేతికి ఇచ్చినట్టు రైతులు. కానీ రైతుల్ని రమ్మని మిల్లు దగ్గర ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటేనే దించుతాం. ఆడికి పోయిన తర్వాత వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఎంత దుర్మార్గం అంటే, ఏ నీ ఒడ్లు బాగాలేవా, నీ ఒడ్లు తడిచినాయి, నీ ఒడ్లలో బెరుకుంది, ఏం తగ్గి ఉంటా చెప్పు. ఈ పద్ధతుల్లో రైతు మళ్ళీ పోయి వాడి కాలు పట్టుకోవాల్సిన పరిస్థితి అక్కడికి మిల్లర్ దగ్గర పోయి. నీది 10 కేజీలు కోయాలి నా బస్తాకు, 10 కేజీలు కోయాలట. రైతు వాని కాళ్ళ మీద పడి బతులు అనుకోవాలట. వద్దయ్యా 2 కేజీలు కోసుకో, 3 కేజీలు కోసుకో అని చెప్పి. యావరేజ్లో బస్తాకు 5 కిలోలు కోయకుండా రైతులకు ఎన్రోల్ చేసుకునే పరిస్థితి లేదు ఇవాళ. ఇంత దుర్మార్గంగా జరుగుతుంది ఈ ప్రభుత్వం పరిపాలన. ఒకవైపు నీళ్ళ విషయంలో సోయలేదు, మళ్ళీ నదులు దోపిడీకి గురవుతున్నాయి. కృష్ణా గోదావరిలో మన వాటా హక్కులు కోల్పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఒకవైపు కేంద్రం రాష్ట్రం రెండు కూడా, పక్కనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేంద్రం కలిసి తెలంగాణ నీళ్ళను దోపిడీ చేసే పనిలో ఉన్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి పోయి ప్రధానమంత్రి కాళ్ళు పట్టుకునే పరిస్థితిలో ఉన్నాడు, నన్ను కేసులలో పెట్టొద్దని చెప్పి. మంత్రులు ఒకరికి ఒకటి తెలియకుండా సాటుగా చంద్రబాబుతో పైరవి చేసుకుంటున్నారు. మా కమిషన్ల విషయంలో ఎంక్వైరీలు చేయకండి, ఇక మేము మళ్ళీ వచ్చేది లేదు, కానీ ఇక దీపం ఉండగానే ఇల్లు సర్దుకోమని చెప్పారు మా ఇంట్లో. కాబట్టి మేము ఉన్న కాడికి కమిషన్లు దండుకోవాలి, ఎంత వీలైతే ఈ రాష్ట్రాన్ని మా దోపిడీ మేం చేస్తాం, పక్క రాష్ట్రం కూడా పక్కోడు చేసే దోపిడీ పక్కోడు చేయనియండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో దొంగలు పడ్డరు అన్న పరిస్థితి వచ్చింది, తెలంగాణను లూటు చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ ప్రభుత్వాన్ని వెళ్తున్న వాళ్ళ మూర్ఖత్వం వల్ల ముఖ్యమంత్రితో సహా మంత్రులంతా కూడా చాలా మూర్ఖంగా తయారైనరు. రాష్ట్ర హక్కులు ఏంది, రాష్ట్ర హక్కులకు ఎట్లా భంగం వాటిల్లుతుంది, మనం ఏమైనా విషయాలు బయటికి మాట్లాడితే అన్న సోయి లేకుండా కాళేశ్వరం మీద వీళ్ళు కుట్రలు చేసి పక్క రాష్ట్రం కంటే దుర్మార్గంగా తెలంగాణకి ద్రోహం చేసిండ్రు, తెలంగాణ రైతాంగానికి ద్రోహం చేసిండ్రు.